మిత్రమా, మనిషి మేధావిగా మారటంలో సుఖమైన నిద్ర, మాంసం తినే అలవాటు, అతని చేతుల నిర్మాణం, టీం వర్క్, ప్యాటర్న్ సీకింగ్ అనే అంశాలు ఎలా సహకరించాయో క్రిందటి ఎపిసోడ్లో చాలా డీటెయిల్డ్గా డిస్కస్ చేశాము. వీటితో పాటు తెలివితేటలు అంటే ఏమిటి, దాని మెకానిజం ఎలా ఉంటుందో కూడా అర్థం చేసుకున్నాము. చూడకపోయిన వారు ఈ వీడియో అయ్యాక ఎండ్ కార్డ్స్లో ఇచ్చిన థంబ్నెయిల్ పై క్లిక్ చేసి 1, 2 భాగాలను కూడా చూసేయండి. ఈ టాపిక్లో చివరిదైన ఈ ఎపిసోడ్లో కీలకమైన పాయింట్లు కొన్ని చెప్పుకోబోతున్నాము. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. పదండి వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. Chekumuki studio కు మిత్రులందరికీ స్వాగతం. మనిషి తెలివితేటలకు మూలాధారమైన 6వ పాయింట్ స్టీరియో ఐసైట్. మనిషికి తన రెండు నేత్రాలు ముఖంలో సరిగ్గా ముందువైపు మాత్రమే ఉంటాయి. గుర్రం, మేక ఇలా చాలా రకాల జంతువులు ముఖానికి ఒక కన్ను ఒకవైపు మాత్రమే ఉండి మోనోక్యులర్ దృష్టిని మాత్రమే ఇస్తాయి. మనుషులు, గద్ద లాంటి కొన్ని జీవుల్లో మాత్రమే రెండు కళ్ళు ముందుకు ఉండి బైనాక్యులర్ దృష్టిని అందిస్తాయి. దాని వలన ప్రపంచం మనకు 3Dలో కనిపిస్తుంది. చూసే దృశ్యం నుంచి, వస్తువు నుంచి మన మెదడుకు ఎక్కువ సమాచారం అంది ఆ వస్తువును మరింత డీటెయిల్డ్గా అర్థం చేసుకోగలుగుతుంది. చిరుత పులుల్లో మామూలు సందర్భాల్లో ప్రక్కకు ఉండే కళ్ళు కాస్త వేటాడే సమయంలో ముందుకు జరుగుతాయి. ఫలితంగా వేటజీవి దూరాన్ని, వేగాన్ని, పరిగెడుతున్న దిశ మరియు స్థానాన్ని అత్యంత ఖచ్చితంగా అంచనా వేయటానికి తోడ్పడుతుంది. చాలా తక్కువ జీవుల్లో మాత్రమే ఉండే ప్రత్యేక సర్వైవల్ మెకానిజం ఇది. అందువలనే స్టీరియోస్కోపిక్ విజన్ ఉన్న జీవులు అది లేని జీవుల కంటే ఎక్కువ తెలివైనగా ఉండగలుగుతూ వాటి చుట్టూ ఉన్న ప్రపంచం పైన ఆధిపత్యం చలాయిస్తుంటాయి. దీన్ని బట్టి మానవుల్లో తెలివితేటల వికాసానికి ఈ స్టీరియో ఐసైట్ కూడా తోడ్పాటును అందించింది అని చెప్పుకోవచ్చు. వీడియో ఇంట్రడక్షన్లో చెప్పకుండా వదిలేసిన మూడో పాయింట్ అంటే డాక్యుమెంటేషన్ ఆఫ్ నాలెడ్జ్ గురించి 7వ పాయింట్గా ఇప్పుడు చెప్పుకుందాం. జ్ఞానేంద్రియాల ద్వారా ప్రపంచాన్ని గమనిస్తూ సమాచారాన్ని సంపాదించటం, మెదడులో సేవ్ చేసుకోవటం వరకు మాత్రమే కాక అవసరం మేరకు ఆ సమాచారాన్ని తిరిగి వెలికి తీయటం కూడా తెలియాలి. లేకపోతే ఎంత మెమరీ పవర్ ఉన్నా ఉపయోగం లేదు. అవునా? మరుపు మానవ సహజం అనే నానుడి ఊరికే రాలేదు. మనము యంత్రాలము కాము కాబట్టి కాలక్రమంలో తెలుసుకున్న అనేక విషయాలను మర్చిపోతూ ఉంటాము. అదే అలా సంపాదించుకున్న సమాచారాన్ని ఎక్కడైనా దాచిపెట్టుకుంటే అవసరమైనప్పుడు దాచిన సమాచారాన్ని రిఫర్ చేసి తిరిగి గుర్తు చేసుకోగలిగితే అది ఒక అద్భుతం కదూ. మన పూర్వీకుడైన మానవుడు బండరాలపైన, కొండ గుహలపైన బొమ్మల రూపంలో రాతలు రాశాడు. గుర్తులు పెట్టి తనకు తెలిసిన విషయాలను ఇతరులకు అందించే ప్రయత్నం చేశాడు. దీన్నే డాక్యుమెంటేషన్ ఆఫ్ నాలెడ్జ్ అంటారు. దీని నుంచే అక్షరాలు, లిపి పుట్టింది. కేవలం మాటల్లో ఉండిపోయిన భాషకు మరో కొత్త డైమెన్షన్ అందించి పరిపుష్టం చేసింది. పుస్తకాలు రాసే దారి నుంచి ఇప్పుడు ఇంటర్నెట్ వరకు వచ్చింది. అసలు ఇంటర్నెట్ అంటే మూలంలోకి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. టెక్స్ట్, ఆడియో, వీడియో ఇలాంటి ఏ రూపంలో ఉన్న సమాచారాన్నైనా డాక్యుమెంట్ చేసి అవసరం అయినప్పుడు తిరిగి సులువుగా తీసుకోగలగటమే కదా ఈ విధానం. ఈ రకంగా కనిపెట్టిన విషయాలనే తిరిగి తిరిగి కనిపెడుతూ అక్కడే ఆగిపోకుండా వచ్చే ప్రతి కొత్త తరం మనుషులు పాత పుస్తకాల ద్వారా లేదా తమ పెద్దవారి ద్వారా నేర్చుకుంటూ మరిన్ని కొత్త విషయాలు కనిపెట్టగలుగుతున్నారు. అందుకే న్యూటన్ మహాశయుడు అంటాడు, నేను ఇప్పుడు అందిస్తున్న ఈ కాస్త జ్ఞానము నా పాత తరం మహామహుల భుజస్కంధాలపై నుంచి చూసి నేర్చుకున్నదే అని. డాక్యుమెంటేషన్ ఆఫ్ నాలెడ్జ్ గురించి చెప్పుకోవడానికి ఎంతకంటే గొప్ప ఉదాహరణ ఏమైనా ఉంటుందా? జంతువుగా ఉన్న మనిషిని మేధావిగా మార్చటంలో తోడ్పడిన అంశాల్లో ఇది కూడా ఒక ముఖ్యమైన అంశమే కదా. మనిషి కనుగొన్న వాటిలో అగ్ని అత్యంత పురాతనమైన మరియు చాలా ఇంపార్టెంట్ విషయము. ఇది మనిషి జీవిత విధానాన్ని సమూలంగా మార్చేసిందని చెప్పవచ్చు. అగ్ని అనే ఆయుధము వెలుతురు, వేడి, రక్షణ, వండుకోవటం లాంటి అత్యంత మూలమైన అవసరాలను తీర్చింది. ఫలితంగా మన మెదడు ఎవాల్వ్ అవ్వటానికి, సంస్కృతి అభివృద్ధి చెందడానికి దోహదం చేసింది. కొందరు సైంటిస్టులు చెప్పిన దాన్ని బట్టి అగ్నిని వాడుకుని వంట చేయటం అనేది ఆహారాన్ని సులువుగా జీర్ణమయ్యేలా చేయటమే కాకుండా మరింత న్యూట్రిషియస్ గా చేసింది. దాంతో మన మెదడు మరియు శరీరము మరింతగా పెరగటానికి వీలు కల్పించింది. ఎప్పుడైతే పచ్చి ఆహారం తినడానికి విపరీతంగా నమలాల్సిన అవసరం లేకుండా పోయిందో, దవడల సైజు కూడా తగ్గి వానరాల నుంచి మనిషి వేరుగా కనిపించి అందంగా తయారయ్యాడు కూడాను. ఇంతేకాక మనిషికి నిప్పు విలువ అర్థమయ్యాక ఇతరులతో కమ్యూనికేట్ చేయటం మరియు సహకరించడం కూడా తెలిసింది. దీని ద్వారా భాష మరియు సామాజిక బంధాలు ఏర్పడ్డాయి. బాగా వేడి చేసి లోహాలను కరిగించి కోరుకున్న ఆకారంలో గట్టిపరచడం ద్వారా చక్కటి ఆయుధాలు, గట్టిగా ఉండే పాత్రలను తయారు చేసుకోగలిగాడు. రెండు రకాలైన లోహాలను కలిపి కరిగించడం ద్వారా మరో కొత్త రకమైన లోహంగా మారుతుందని, కొన్నిసార్లు ఈ కొత్త లోహం మొదటి రెండు కంటే గట్టిగా ఉంటుందని నేర్చుకున్నాక బ్రాంజేజ్ మొదలయ్యి మనిషి బలాన్ని విపరీతంగా పెంచిందని తెలిసిన విషయమే కదా. మరో రకంగా చెప్పాలంటే నిప్పు అనేది టెక్నాలజీ అభివృద్ధిలో అన్నిటికంటే మొట్టమొదటి స్టెప్ అన్నట్లు.
ఇప్పటి వరకు డిస్కస్ చేసిన విషయాలన్నీ ఒక ఎత్తు అయితే ఈ చివరగా చెప్పుకోబోయేది ఒక ఎత్తు. అసలు ఈ మార్పే గనక మనిషి పరిణామ క్రమంలో జరగకపోయి ఉంటే ఇప్పటికీ మనుషులమైన మనం చింపాంజీలంత నాలెడ్జ్తో మాత్రమే మరొక రకమైన చింపాంజీలా ఉండిపోయే వాళ్ళమేమో. జీవుల్లో జీన్ మ్యూటేషన్స్ జరగటం చాలా సాధారణం. ఇలా జరిగిన మ్యూటేషన్స్ లో ఆ జీవికి ఉపయోగకరమైనవి అయితే ఆ తరువాత తరానికి అందించబడి నిలిచి ఉండిపోతాయి. నష్టపరిచేవి అయితే కాలక్రమంలో అంతరించిపోతాయి. ఉదాహరణకు 3 కాళ్ళు 4 చేతులు పెద్ద పొట్టతో మ్యూటేషన్ కారణంగా పిల్లలు పుట్టారనుకుందాం. అలా పుట్టిన పిల్లలు మొదట బ్రతకటమే కష్టం. ఒకవేళ బ్రతికినా గాని వారికి జంట దొరకదు. దాంతో కొత్త జనరేషన్ కు ఆ మార్పు పాస్ అవటం జరగదు. ఆ రకంగా ఆ మ్యూటేషన్ అక్కడితో అంతరించిపోతుంది. అదే బలమైన కండలతో లేదా మిగతా వారి కంటే తెలివిగా ఆలోచించగలిగేలా ఒక బిడ్డ జన్మించాడు అనుకుంటే జీన్స్ లో జరిగే ఆ మార్పు తర్వాత తరానికి సులువుగా పాస్ అయ్యి ఉపయోగకరమైన మ్యూటేషన్ గా పరిడివిల్లే అవకాశం ఉంటుంది. అవునా? అదిగదిగో అలా జరిగిన మ్యూటేషన్ ఒకటి మానవ జీవన వికాస చరిత్రలో తిరుగులేని మార్పును తీసుకువచ్చింది. జంతువుల నుంచి మనిషిని వేరు చేసి ప్రకృతిపైనే అజమాయిషి చేసే అంత గొప్పవాడిని చేసింది. అదే ASP gene mutation. సుమారు 3 నుంచి 2 లక్షల సంవత్సరాల క్రిందట ఈ మార్పు జరిగిందని కొన్ని పరిశోధనలు బట్టి తెలుస్తోంది. అసలు విషయానికి వస్తే జీవుల పుర్రె ఖాళీ ప్రాంతంలో మెదడు చక్కగా ఇముడిపోయి ఉంటుంది కదా. ఈ ఖాళీ భాగం ఎంత ఉంటే మెదడు కూడా అంతే ఉండగలుగుతుంది. అవునా? దీన్నే క్రేనియల్ కెపాసిటీ అంటారు. పురాతన మనుషుల్లో అంది వచ్చిన ఈ ASP gene కారణంగా క్రేనియల్ కెపాసిటీ పెరిగింది. అంటే ఉన్నదానికంటే మనిషి మెదడు పెద్దది అవడానికి వీలు కలిగింది అన్నమాట. దాంతో అన్ని రకాల వానరాల్లో లాగానే మానవ వానరాల్లో కూడా చిన్నగా ఉండే మెదడు కాస్త ఈ మార్పుతో ఎక్కువ న్యూరాన్లతో కేజీ పావు సైజుకు పెరిగింది. కోతులతో పోల్చితే మన బ్రెయిన్ సైజు డబుల్ అయ్యింది. శరీరం సైజు ప్రకారం కంపేర్ చేసుకుంటే ఏ జీవికి లేనంత పెద్ద బ్రెయిన్ అన్నమాట మనది. ఈ అదనపు న్యూరాన్లు మనిషి మెదడులో అప్పటి వరకు లేని కొత్త ఆలోచనలకు కారణమయ్యాయి. గుడ్డిగా కాక చేసే ప్రతి పనిని లాజికల్ గా చేసే అవకాశం కల్పించింది. ఫలితంగా ఈ రోజు మనిషి భూమిని వదిలి ర్యాకెట్లు వేసుకుని అంతరిక్షయానం చేయగలిగే స్థాయికి చేరుకోగలిగాడు. ప్రకృతి ఎంత అద్భుతమైనదో కదా, అందులో జరిగే మార్పులు కూడా అంతే అనివార్యమైనవి. ఇప్పటి వరకు చెప్పుకున్న 9 కారణాల్లో ఏ ఒక్కటి మాత్రమే మానవుడు జంతువు నుంచి మనిషిగా మారడానికి ఉపయోగపడ్డాయి అనుకుంటే అది నిజం కాదు. ఇవన్నీ ఒకదానికి ఒకటే సహకరించుకున్నాయి. జరిగిపోతున్న కాలము నిశ్శబ్దంగా సమస్యలన్నిటినీ పరిష్కారం చూపుకుంటూ పోతూనే ఉంది. ఒకే ఎకోసిస్టంలో ఉన్న జీవులన్నీ ఒకదానితో ఒకటే సహకరించుకుంటూ ముందుకు పోతూనే ఉంటాయి. అలా సహకరించుకోలేని జీవులు అంతరించిపోతుంటాయి. ఇక్కడ మరో ప్రశ్న మీలో ఉదయించవచ్చు. ఇలాంటి ఏవైనా మార్పులు జరిగితే మిగతా జంతుజాలం నుంచి కూడా ఏవైనా తెలివైన జీవులుగా మారవచ్చు కదా అని. ఉదాహరణకు కోతులు మనుషులంత తెలివైనవిగా మారవచ్చా అనేది ప్రశ్న. అవునా? ఎందుకు జరగవు? జరిగే అవకాశం ఉండనే ఉంది. జరక్కపోనూ కూడా వచ్చు. కాకపోతే రాత్రికి రాత్రే జరిగిపోదు. జీవుల్లో ఏ మార్పుకైనా లక్షల కోట్ల సంవత్సరాల పరిణామ క్రమం అవసరం పడుతుంది. అయితే ఒకే ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి, ప్రకృతికి ఏదో సాధించేయాలన్న ఏ లక్ష్యము ఉండదు. అనుకోకుండా జరిగితే అద్భుతం జరిగింది అని మనం మన జ్ఞానంతో గుర్తిస్తాము అంతే. ఈ మధ్యకాలంలో మనం గమనిస్తే అడవి జంతువుల కంటే మనుషులతో కలిసి జీవించే కుక్క, పిల్లి, కాకి లాంటి చాలా రకాల జీవులు చిన్న చిన్నగా తమ తెలివితేటలను ప్రదర్శిస్తుండడం గమనిస్తూనే ఉన్నాం కదా. అనుకరణ అనేది కూడా తెలివితేటలకు కారణమవుతుందేమోనని నేను చెప్పడం లేదు, కానీ మార్పులు ఆశ్చర్యపరుస్తున్న సందర్భాలు మనకు అనేకం తారసపడుతున్నాయి. అవునో కాదో మీరే నిర్ణయించుకోండి. అది మిత్రమా విషయం. ఇది చాలా రేర్గా కనిపించే స్పెషల్ టాపిక్. దీన్ని నేను రాయటానికి చాలా శ్రమ, టైము వెచ్చించాను. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియోను లైక్ చేసి కామెంట్ చేయండి. Chekumuki studio కు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ పై ప్రెస్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. Thank you friends.